రేపటి అమిత్ షా పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మధ్యాహ్నం 1 గంటకు శంషాబాద్ రానున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. కేంద్రంలో మళ్లీ బీజేపీనే వస్తుందని ధీమా వ్యక్తం చేశారు ధర్మపురి అరవింద్. అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధికంగా నిజామాబాద్లో బీజేపీకి ఓట్లు పడ్డాయని చెప్పారు. ఎంపీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయడం ఖాయమన్నారు అరవింద్.
రేపు రాష్ట్రానికి వస్తున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. మధ్యాహ్నం 1:25 శంషాబాద్కు వస్తారు అమిత్ షా. అక్కడి నుంచి 1:40 నోవోటెల్కు వెళ్లి బీజేపీ ముఖ్య నేతలతో సమావేశమై తెలంగాణ రాజకీయ పరిస్థితులపై చర్చిస్తారు. మధ్యాహ్నం 3 గంటలకు చార్మినార్లోని భాగ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి పార్లమెంటు ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు అమిత్ షా. మధ్యాహ్నం 3:50 కొంగరకలాన్కు వెళ్లి నేతలతో సమావేశం కానున్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికలపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తారు అమిత్ షా. అనంతరం సాయంత్రం 6:50 ఢిల్లీకి తిరుగు ప్రయాణం కానున్నారు. Amit Shah Tour ఏర్పాట్ల కోసం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి హైదరాబాద్లో మీటింగ్ పెట్టారు. ఈ సమావేశంలో బీజేపీ స్టేట్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అమిత్ షా టూర్లో బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఇప్పటికే సూచించారు కిషన్ రెడ్డి. రాష్ట్రంలో నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోనే బీజేపీకి అధికంగా ఓట్లు వచ్చాయన్నారు MP Arvind. బీజేపీ మండల స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఎంపీ ఇద్దరు ఎమ్మెల్యేలు తన లోక్సభ నియోజకవర్గంలోనే గెలిచారన్నారు. రామ మందిరంపై బీజేపీ ఓటు అడుగుతుందని గతంలో విమర్శించిన బీఆర్ఎస్ ఇప్పుడు హిందుత్వంపై మాట్లాడుతుందని ఎద్దేవా చేశారు. నిజామాబాద్ పార్లమెంటు పనితీరుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా సంతోషం వ్యక్తం చేశారన్నారు MP Arvind. అసెంబ్లీ ఎన్నికల్లో మంత్రి ప్రశాంత్ రెడ్డి ఓటుకు 5,000 రూపాయలు పంచారని ఆరోపించారు ఎంపీ ధర్మపురి అరవింద్. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ క్లీన్ స్వీప్ చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదన్నారు అరవింద్. ఆర్మూరు నియోజకవర్గంలోని రైల్వే ఆర్ఓబీ పనులను పరిశీలించారు MP Arvind, Armoor MLA Rakesh Reddy.
ఇవాళ విషయం ఏంటంటే ఆ 15 కోట్ల రూపాయలు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం డైవర్ట్ చేసేసింది. పోయినోడు మొత్తం భ్రష్టు పట్టించిండు, వచ్చిన వాళ్ళు ఎట్లా చేస్తారు? ప్రశాంత్ రెడ్డి ఓడిపోయి వాళ్ళ ప్రభుత్వం పోయి ప్రశాంత్ రెడ్డి ఉద్యోగం మంత్రి ఉద్యోగం పోయినాక ఇవాళ బయటపడుతున్నారండి. వీళ్ళు 15 కోట్లు తెచ్చి నాకు ఆర్మూర్ కాడ బ్రిడ్జ్ కట్టిమంటే ఇస్తాడా వెంకటరెడ్డి అన్న? అడుగుదాం రాకేష్ రెడ్డి బాయ్.
కరీంనగర్లో దివ్యాంగులకు పరికరాలు పంపిణీ చేశారు ఎంపీ బండి సంజయ్. సామాజిక అధికార శిబిరం పేరిట దివ్యాంగులకు ట్రైసైకిల్స్, చేతికర్రలు, వినికిడి యంత్రాలతో సహా 18 రకాల వస్తువులను అందజేశారు. దివ్యాంగుల కోసం మూడేళ్లలో కేంద్రం 100 కోట్లను ఖర్చు చేసిందన్నారు. గ్రామాల్లో జరిగే అభివృద్ధి నిధులన్నీ మోదీ సర్కార్ ఇచ్చినవే అన్నారు. ఏడీఐపీ రాష్ట్రీయ వయోశ్రీ యోజన పథకం కింద
ఇవాళ ఇస్తున్న అన్ని కూడా సంక్షేమ పథకాలు అన్ని కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. ఈ రోజు మీకు ఇచ్చే స్కీమ్స్ అని కూడా మీ ట్రై సైకిల్స్ కానీ ఎక్విప్మెంట్స్ ఏమైనా కానీ అన్ని పరికరాలు కూడా కేంద్ర ప్రభుత్వం 100% నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ మిమ్మల్ని ఆదుకోవడానికి, మీకు సహకరించడానికి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఇవాళ మీకు అందిస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
రేపటి Amit Shah Tour కోసం బీజేపీ భారీ ఏర్పాట్లు చేస్తుంది. ప్రధానంగా లోక్సభ ఎన్నికలపైనే పార్టీ లీడర్లకు దిశానిర్దేశం చేయనున్నారు అమిత్ షా.